మళ్ళీ మళ్ళీ నేను చెప్పేది మీ అందరికీ కూడా ఒకటే, నెక్స్ట్ టెన్ డేస్లో this is the window that we have. ఇప్పటికే వర్షాలు బాగా స్టార్ట్ అయ్యాయి, ఇప్పటికే చాలా రీచెస్ ఆపరేషన్ నుంచి స్లోలీ స్లోలీ తప్పుకునే పరిస్థితులకి వస్తూ ఉన్నాయి ఇనండేషన్ వల్ల. కాబట్టి మ్యాక్సిమం విండో మీకు ఉండేది టెన్ ఫిఫ్టీన్ డేస్ కన్నా ఎక్కువ ఉండదు. సో ఈ టెన్ ఫిఫ్టీన్ డేస్లో మనం అనుకున్న స్టాక్స్ ఖచ్చితంగా పైలప్ అయ్యేట్టుగా ప్రతి అడుగు వేయాల్సిందిగా ప్రతి కలెక్టర్ను ధ్యాస పెట్టమని చెప్పి I'm requesting them. And moreover ఈ జాయింట్ కలెక్టర్స్ ఎవరైతే ఇన్ఛార్జ్గా ఈ శాండ్కి సంబంధించి బాధ్యతలు తీసుకుని ఉన్నారో వాళ్ళందరూ కూడా you need to focus on government works, specially you know irrigation అయితే చూసుకుంటే the window we have is only till window window we have is very limited. Working పీరియడ్లో మనము ఖచ్చితంగా ఈ విండోని ఎక్స్ప్లాయిట్ చేయలేకపోతే గన ప్రతి ఇరిగేషన్ ప్రాజెక్టు డిలే అవుతుంది. సో గవర్నమెంట్కి సంబంధించిన ప్రాజెక్ట్స్ ఏదైతే ఉన్నాయో, ఈ హౌసింగ్ కానీ, ఈ గవర్నమెంట్ వర్క్స్ ఏదైతే ఉన్నాయో, ఆర్బీకేస్ కానీ, గ్రామ సెక్రటేరియట్ కానీ, స్కూల్ బిల్డింగ్స్ కానీ, నాడు నేడు ప్రోగ్రామ్స్ కానీ, similarly irrigation works most important, ఇవి కూడా ఏదైతే ఉన్నాయో దాని మీద కరెక్ట్గా ఖచ్చితంగా జాయింట్ కలెక్టర్లు ధ్యాస పెట్టమని చెప్పి అడుగుతా ఉన్నా.